మా నవ్వులన్నీ వాలిపోయెను, పువ్వులన్నీ రాలిపోయెను, మా నవ్వులన్నీ వాలిపోయెను. దుఃఖమంతా గుండె చేరెను, మా దుఃఖమంతా గుండె చేరెను, మా పాట మాత్రము నిన్ను చేరెను, మా పాట మాత్రము నిన్ను చేరెను. నేస్తమా మా పాట వినగరావా, మిత్రమా మా మాట విని పోవా. పువ్వులన్నీ రాలిపోయెను, మా నవ్వులన్నీ వాలిపోయెను. మొన్ననే కదా మాటలాడినది, నిన్ననే కదా మనము కలిసినది. మొన్ననే కదా మాటలాడినది, నిన్ననే కదా మనము కలిసినది. ఇంతలోక ఏమైంది నేస్తమా, మా చెంత విడిచి వెళ్ళావా మిత్రమా. పువ్వులన్నీ రాలిపోయెను, మా నవ్వులన్నీ వాలిపోయెను. మిత్రులతో పరిచయం, నీ సిరునవ్వుల సోయగా పరిమళం. ఉపాధ్యాయ మిత్రులతో పరిచయం, నీ చిరునవ్వుల సోయగా పరిమళం. విద్యార్థులు సాసరులు సారేడని అడుగుతుంటే సమాధానమివ్వలేక సతమతమవుతున్నాము, మేము సతమతమవుతున్నాము. పువ్వులన్నీ రాలిపోయెను, మా నవ్వులన్నీ వాలిపోయెను. పువ్వులన్నీ రాలిపోయెను, మా నవ్వులన్నీ వాలిపోయెను. ఇల్లాలు పిల్లలతో బంధము, నీ కంటిలోన కనుపాపల సందము. ఇల్లాలు పిల్లలతో బంధము, నీ కంటిలోన కనుపాపల సందము. మాయదారి ముచ్చవే పిలవగా మమతల తీరాన్ని విడిచిపోతివా, మా మమతల తీరాన్ని విడిచిపోతివా. పువ్వులన్నీ రాలిపోయెను, మా నవ్వులన్నీ వాలిపోయెను. ఈటీఎఫ్ఏ గద నీ ప్రాణము, ఉద్యమాల బాటలు మా పైనము. ఈటీఎఫ్ఏ గద నీ ప్రాణము, ఉద్యమాల బాటలు ఓ పైనము. ఎదట వారి బాధలు నీ మమేకం, భుజము తట్టి ఆదుకొను మంచి స్నేహము. పువ్వులన్నీ రాలిపోయెను, మా నవ్వులన్నీ వాలిపోయెను. పువ్వులన్నీ రాలిపోయెను, మా నవ్వులన్నీ వాలిపోయెను.